హాయ్ అండి, నమస్తే. ఎంతో టేస్టీతోని రవ్వ లడ్డు కొత్త ప్రాసెస్లో ఎలా తయారు చేసుకుందామో టేస్టీగా చూసేద్దాం. ఇక్కడ నేను రవ్వలో ఏం లేకుండా ఇలా నీట్గా క్లీన్ చేసేసుకొని ఒక గిన్నె తీసుకొని కప్పున్నర బొంబాయి రవ్వ తీసుకుంటున్నా నేను ఇక్కడ. అంటే ఉప్మా చేసే రవ్వ, బొంబాయి రవ్వ ఒకటిన్నర కప్పు బొంబాయి రవ్వ వేసేసుకొని ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒకటి పావు పాలు తీసుకుంటా నేను ఇక్కడ, సరిపోతుంది ఇందులోకి. ఇక్కడ నేను డ్రై కొబ్బరి వేస్తున్నాను, అంటే ఎండు కొబ్బరి. వీటిని కూడా రెండు స్పూన్లు వేసేసుకొని మొత్తాన్ని ఇలా కలిపేసుకొని ఒక రెండు ఒక పదహైదు నిమిషాల పాటు వీటిని మూత మూసి పక్కన పెట్టేసుకోవాలి. ఆలోపు నానుతుంది. ఇప్పుడు ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు షుగర్ తీసుకుంటున్నాను నేను ఇక్కడ, అంటే చక్కెర. ఇలాచీలు కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి ఈ పొడిని, చక్కెర పొడిని. ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు వీటిని కూడా పక్కన పెట్టేసుకొని ఇంకో కడాయి వేసేసుకొని ఒక రెండు స్పూన్లు పెద్ద స్పూన్ అంతా నెయ్యి వేస్తున్నా. ఇక్కడ నేను ఆయిల్ అనేది వాడట్లేదు, నెయ్యి మాత్రమే వాడుతున్నా. మనకి టేస్ట్ అనేది మనకి స్వీట్ షాప్లో ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఇలా చేయడం వల్ల. ఇప్పుడు బోడంబి, ద్రాక్ష, అలాగే బాదం వీటిని మొత్తాన్ని ఇలా వేయించేసుకొని వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొంచెం నెయ్యి కానీ వేసేసుకొని ఈ పాలల్లో తడిపెట్టుకున్న బొంబాయి రవ్వని ఈ మిశ్రమాన్ని ఇందులో వేసేసి మంట అనేది పూర్తి మీడియంలో పెట్టేసుకొని కనీసం అంటే మనకి ఒక నాలుగు నిమిషాలైనా టైం పడుతుంది ఇది మొత్తం మగ్గడానికి. మనకి ఇది ఉంటలు ఉంటలుగా వచ్చేస్తుంది. తర్వాతకి పొడి పొడిగా కూడా చేసుకోవచ్చు. ఎక్కువ ఉంటలు ఉంటలుగా ఉందంటే గిన మిక్సీలో వేసుకుంటే ఒకే ఒక రౌండ్ మిక్సీలో వేసుకున్నామంటే సేమ్ మనకి రవ్వ ఎలాగైతే ఉంటుందో అలా వచ్చేస్తుంది. పచ్చిదనం అలా పోయి ఇలా ఉంటలు ఉంటలుగా వచ్చేస్తుంది. వీటిని ఇప్పుడు మనం పొడి పొడిగా చేసేసుకోవాలి చేతోని. చేతో కాకపోతే గిన ఒక్క మిక్సీలో ఒక చుట్టు చుట్టేసినామంటే సేమ్ మనకి రవ్వ ఎలాగైతే వచ్చేస్తుందో అలా వచ్చేస్తుంది. ఇదంతా రెడీ కావడానికి నాకు కనీసం అంటే ఒక పది నిమిషాలు టైం పట్టింది. ఇప్పుడు ఇంకో గిన్నెలోకి వేసేసుకొని షుగర్ పౌడర్ ఇందులో వేసేసుకొని వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని మొత్తాన్ని ఇలా కలిపేసుకోవడమే. చక్కెర అంతా కలిసేలా కలుపుకున్న తర్వాతకి వీటిని ఇప్పుడు మనకు వచ్చిన డిజైన్లో వేసేసుకోవచ్చు, లేదా ఇలా లడ్డూల మాదిరిగా చుట్టేసుకోవచ్చు. ఇంతేనండి, ఎంతో టేస్టీతో ఆయిల్ లేకుండా నెయ్యితో చేసుకుంటే సేమ్ మనకి స్వీట్ షాప్లో ఎలాగైతే ఉంటాయో అలా ఉంటాయి ఈ స్వీట్ అనేది. రవ్వ లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. తింటూ ఉంటే మోతిచూరు లడ్డు టేస్ట్ అక్కడక్కడ తగులుతూ ఉంటుంది రవ్వలు రవ్వలుగా. ఇంతేనండి, ఈ వీడియో మీకు నచ్చిన ఉపయోగపడిన ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్.